Shalom to you all. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రియ సోదరి సహోదరులందరికీ వందనములండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? క్షేమంగా గృహములకు చేరుకున్నారా? మీ పనుల్లో, ప్రయాణాల్లో దేవుడు ఈరోజు క్షేమమును దయచేసి ఆయన జ్ఞానముతో మనల్ని అందరినీ నడిపింపచేశారు కదా. ఆయనకు వందనాలు చెల్లిద్దామా? కుటుంబములుగా చేరి ఆయన సన్నిధిని మోకరిల్లుదామా? కుటుంబ ప్రార్థన తప్పక తప్పక చేసుకోనండి అందరూ. ఎట్టి పరిస్థితుల్లోనూ కుటుంబ ప్రార్థన స్కిప్ చేయకండి. ఒకవేళ కుటుంబ ప్రార్థనలో కూర్చోనకుండా బిడ్డలు త్వరగా అలసిపోయి నిద్రపోయి ఉంటే దయచేసి వారి తలల మీద చేతులుంచి ప్రార్థన చేయండి ప్రతిరోజు రాత్రి. చెడ్డ కలలు రాకుండా, అనవసరమైన భీతి భయములు వెంటాడకుండా ప్రభు వారి ఆలోచనల చుట్టూ, మన ఆలోచనల చుట్టూ తన కావలిని ఉంచుతారు. మనం ఈ లోకంలో ఏది సంపాదించుకున్నా సంపాదించకపోయినా దేవుని ఎదుట నిలవగలుగు భాగ్యమును సంపాదించుకుంటే అన్నింటినీ మించిన భాగ్యం అదేనండి. సంపాదన అంటే నిజంగా అదే. భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులు యెహోవావే. అయితే ప్రభువారు పరలోకం చేరుకోవడానికి అర్హతను సంపాదించుకునే అవకాశము భూమి మీద మనకు దయచేసినారు. ఆయన పరిశుద్ధ స్థలంలో నిలదగిన వాడెవడండి? మనకు అంత అర్హత ఉన్నదా? అంత పరిశుద్ధత ఉన్నదా? ప్రభువారు తన బలి అర్పణ ద్వారా, తన రక్తం ద్వారా మనకు అట్టి ప్రవేశమును దయచేసినారు. అందుకు కొన్ని షరతులు మనకు విధించినారు. కీర్తనకారుడు ఇరవై నాలుగో కీర్తన నాలుగో వచనంలో సెలవిచ్చినట్లుగా, వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే వాడు యెహోవా వలన ఆశీర్వాదమునందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వమునందును. ఆయనను ఆశ్రయించువారు యాకోబు దేవా నీ సన్నిధిని వెదుకువారు అట్టివారే. మహిమగల ఆ రాజు సన్నిధిలో నిలబడుటకు మనము అర్హతను సంపాదించుకుందాము. మన పనుల యందే కాక నోటి మాట యందు కూడా జాగ్రత్త కలిగి జీవిద్దాము. ఈ రోజంతటిని బట్టి ప్రభు వారికి వందనాలు చెల్లిస్తూ ఆయన సన్నిధిని సాగిలపడదాం. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి చివరి వరకు. స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలయ, స్తుతులయ, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ఈ రోజంతయు ప్రభువా మీ బిడ్డలందరినీ క్షేమంగా కాచి కాపాడి సురక్షితంగా గృహములకు చేర్చి ప్రభువా అనేకమైనటువంటి ప్రమాదం నుంచి కాపాడి ప్రమాదములను తప్పించి, ఇంకా క్షణమాత్రం ఉండి ఉండింటే నేను ఇప్పుడు లేకపోయి ఉండేదాన్ని అన్న అనేకమైనటువంటి సంఘటనలు ప్రభువా, అటువంటి సంఘటనలన్నింటి నుంచి మీరు మమ్మల్ని భద్రపరిచి ఉన్నారు, మీ కౌగిల్లో దాచి ఉన్నారు. మా కొండవై, కోటవై, ఆశ్రయ దుర్గమువై, మా మంచి కాపరివై మమ్మల్ని నడిపిస్తూ, పచ్చిక గల బయల్లో మమ్మల్ని మేపుతూ, పారు జలముల యొద్ద మాకు విశ్రాంతిని దయచేస్తూ, మా హృదయములకు శాంతిని సమాధానము ఏలునట్లుగా చేయుచున్న సమాధానకర్త, మీకే వందనాలయ్యా, స్తోత్రములయ్యా. మా ఆశ్రయపురము అయ్యా, మా దాగుచోటు నీవే తండ్రి. మాకు ఆపదలు వచ్చినప్పుడు, కష్టములు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు అయ్యా పరుగెత్తుకొని ఆశ్రయపురంలోనికి చేరి మీ పాదములను ఆశ్రయిస్తాం ప్రభువా. ఈ లోకంలో మీకన్నా తండ్రి నమ్మదగిన వాడెవడు ప్రభువా? ఏ మనిషిని ప్రేమించినప్పటికీ ఈ లోకంలో ఎదురయ్యేది అవమానములు మాత్రమే, నిందలు మాత్రమే. హృదయాన్ని విరిచివేసి ముక్కలుగా చేసి మోసము చేసి వెళ్ళిపోయేవారే ప్రభువా. మీరు మాత్రమే నమ్మదగిన స్నేహితుడు ప్రభువా, ప్రాణము పెట్టే స్నేహితుడు ప్రభువా. ఎవరెవరైతే ఈరోజు ప్రభువా అనవసరమైన స్నేహాలకు అత్యధికమైన విలువనిచ్చి, అనవసరమైన ప్రేమలకు వారి జీవితంలో ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి మోసపోయి గుండెలు బాదుకుంటూ ప్రభువా వారు చేయని తప్పుకు శిక్షను అనుభవిస్తూ ఎంతమంది విరిగిన హృదయముతో ఉన్నారు. అటువంటి వారందరినీ దర్శించండి ప్రభువా. మీరు నూతన హృదయమును దయచేయండి, పగిలిన హృదయమును అతికించండి తండ్రి. ప్రేమకు మారుపేరైన మీ సన్నిధిలో వారు నూతన హృదయం పొందుదురు కాక. తండ్రి, అనారోగ్యముతో బాధపడుతున్న వారు ఉన్నారు, క్యాన్సర్, ఎయిడ్స్తో బాధపడుతున్న వారు ఉన్నారు, ప్రార్థన అవసరతలు అడిగి ఉన్నారు ప్రభువా. అది చిన్నదైనా పెద్దదైనా మీ నామములో శక్తి పొందుకుందరు గాక. మరణం నుంచి జీవంలోనికి వారు దాటించబడుదురు కాక. కుటుంబములన్నీ కూడా కట్టబడును గాక. ప్రేమ ఐక్యతతో పర ప్రతి ఒక్క గృహము పరలోకము వలె వర్ధిల్లింపజేయును తండ్రి. ఏ గృహంలో కూడా మారు మనసు లేని వారు ఉండకూడదు ప్రభువా. విశ్వాసులుగా ఉన్న ప్రతి ఒక్కరు వారి కుటుంబాలను బట్టి తండ్రి భారంతో ప్రార్థించు భాగ్యమును దయచేయండి. నశించు ఆత్మల పట్ల భారమును దయచేయండి. అంగలార్పు విద్యను దయచేయండి ప్రభువా. నశించు ఆత్మల పట్ల కన్నీరు కారుస్తూ ప్రార్థించుటకు సహాయం చేయండి ప్రభువా. మేము పొందుకున్నటువంటి ఈ రక్షణ భాగ్యమును, మేము రుచి చూచినటువంటి నా క్రీస్తు ప్రేమను అనేకులు తెలుసుకున్నట్లుగా ప్రభువా, వారి ఎదుట సాక్షులుగాను ఉప్పు వలె సారము కలిగి వెలుగు వలె అనేకుల జీవితాలను వెలిగించినట్లుగా, అగ్నిలో నుంచి లాగినట్లుగా ప్రభువా నీ యొక్క బిడ్డలను వాడుకొనండి ప్రభువా. అయ్యా వారి బిడ్డలను దీవించండి, ఒలీవ మొక్కల వలె ఆయుర ఆరోగ్యాలతో ఆశీర్వదించండి ప్రభువా. యవ్వన బిడ్డలను బ్లెస్ చేయండి ప్రభువా. మంచి జాబ్స్, బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి ప్రభువా. మీ చిత్తంలో ఘనమైన వివాహములు జరిగించండి తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను బ్లెస్ చేయండి. వయసు రీత్యా వచ్చేటువంటి అనేకమైనటువంటి బలహీనతల్లో ప్రభువా నేను స్తుతిస్తూ వారు బలమును పొందుకుందరు కాక. మరిన్ని సంతోషకరమైన సంవత్సరములు వారి జీవితంలో దయచేయండి తండ్రి. కుటుంబాల్లో చిచ్చులు పెడుతున్న సాతాను పన్నాగములన్నింటినీ జ్ఞానము కలిగి ఎదుర్కొనే భాగ్యాన్ని దయచేయండి. పరలోక జ్ఞానమును దయచేయండి తండ్రి. ఈ లోక జ్ఞానం మీ దృష్టికి వెరితనమయ్యా. మీ యొక్క పరలోక జ్ఞానంతో నింపండి. పరిశుద్ధ గ్రంథంలోని మాటలను గైకొనుటకు, గ్రహించుటకు తండ్రి ప్రతి ఒక్కరి ఆత్మీయ నేత్రములు వారి యొక్క హృదయంలో తెరవండి ప్రభువా. వాక్యానుసారంగా జీవించే బ్రతుకులను దయచేయండి ప్రభువా. ఈ లోకంలో ఏమున్నను ఏమి లేకుండాను లేని వాటి గురించి ఒగర్చేవారిగా కాకుండా, సనిగేవారిగా, గొనిగేవారిగా కాకుండా, ఇశ్రాయేలు వాళ్ళ నలభై దినములు చేయాల్సిన ప్రయాణము నలభై సంవత్సరములు చేసే పరిస్థితులకి పడిపోకున్నట్లుగా ప్రభువ విశ్వాసము కలిగి, నిరీక్షణ కలిగి, నా దేవుడు నాతోనే ఉన్నాడు, తగిన సమయమందు ఆయన నన్ను హెచ్చిస్తాడని సంపూర్ణ విశ్వాసం ఉంచి మీ బలిష్టమైన చేతి కింద దీన మనసు కలిగి ఉండి గొప్ప కృపను ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. సువార్త ప్రకటింపబడని అనేక గ్రామాలను తండ్రి జ్ఞాపకం చేసుకుంటున్నాను. మారుమూల ప్రాంతంలో జ్ఞాపకం చేసుకుంటున్నాను అయ్యా. మీ సేవకులను పంపండి తండ్రి. అత్యకాల అభిషేకమును దయచేయండి ప్రభు. విత్తబడిన సువార్త వెయ్యంతలుగా విస్తరింపబడుటకు సహాయం చేయండి ప్రభు. అయ్యా, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని ప్రభు, ఇంకా మేము అడిగిన వాటిని, అడగని అడగని వాటిని అన్ని ఎరిగి ఉన్న మా తండ్రి పాదముల దగ్గర సమర్పిస్తూ, మా చింతలు, బాధలు, అవసరతలన్నీ కూడా మీ పాదాల దగ్గర సమర్పించుకుంటూ, నిశ్చింత పనులన్నీ ముగించుకొని పడకలకు వెళుచుండగా నీ కృప, నీ కాపుదల దయచేసి, మంచి నిద్రను దయచేసి, వేకువనే లేచి నీ ముఖ దర్శనము చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన యేసుక్రీస్తును దివ్యమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.